ఏపీలో రాజకీయాలు ఎంత వాడివేడిగా ఉన్నట్టున్నాయో మనందరికీ బాగా తెలుసు. తాజాగా ali pawankalyan ఒకరి మీద ఒకరు చేసుకున్న కామెంట్స్ పెను వివాదాన్ని సృష్టించాయని చెప్పవచ్చు. అంతేకాదు, పవన్ అన్న మాటలకి అలీ కౌంటర్ ఇచ్చి నెటిజన్స్ నుండి నెగిటివ్ కామెంట్స్ తెచ్చుకున్నాడు అలీ. ఫ్రెండ్షిప్ వాల్యూ అలీకి లేదనే విషయం ప్రస్తుతం అందరి నోటా వస్తున్న మాట. ఇకపోతే Alithosaradaga షో గురించి మనందరికీ బాగా తెలుసు. ఆ షోకి హోస్ట్గా వ్యవహరించేది అలీనే అని కూడా బాగా తెలుసు. అయితే తాజాగా అలీ ఆ షోకి పవన్ కళ్యాణ్ భార్య అయిన రేణుదేశాయ్ గారిని పిలిపించారు. షో పాపులారిటీ కోసం కావాలనే వ్యక్తిగత ప్రశ్నలు వేసి ఇబ్బంది పెట్టాడు అలీ. మీరు రెండో పెళ్లి ఎందుకు చేసుకుంటున్నారు, అలా చేసుకోవడం తప్పు కదా అని అడిగాడు అలీ. దాంతో రేణుదేశాయ్ ఒక్కసారి కన్నీరు పెట్టేసుకుంది. అవును, నేను రెండో పెళ్లి చేసుకోబోతున్నాను, ఎంగేజ్మెంట్ అప్పుడే అయిపోయిందని అందరికీ షాక్ ఇచ్చారు రేణుగారు. అయితే దీనిపై నెటిజన్స్ అలీపై మండిపడుతున్నారు. ఒక అమ్మాయి వ్యక్తిగత విషయాన్ని పబ్లిక్ ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి వాళ్ళని బాధపెట్టి ఏడిపించి మనోభావాలతో వ్యాపారం చేయడం కరెక్ట్ కాదని అలీపై నెటిజన్స్ ట్రోల్ చేస్తున్నారు. మరి ఇందులో మీరు ఎవరిని సమర్థిస్తారు, అలీనా లేక రేణుదేశాయ్ గారినా? మీ సమాధానాన్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.